అస్మద్గురుభ్యో నమః. సమస్తజననీం వందే చైతన్యస్తంజదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. మిత్రులారా, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఆధునిక తరం వాళ్ళకు ఉపయోగిస్తుంది. నిజమే, మీ తండ్రి గారు తాతగారి తరం కంటే కూడా ఈ తరంలో పిల్లలు అద్భుతంగా చదువుకుంటున్నారు, చదువుకుంటున్నారు. ఎలాగా? బిఈలు, బీటెక్లు, మరో ఎంటెక్లు ఇవన్నీ చేస్తున్నారు, లక్షల్లో సంపాదించుకుంటున్నారు. కానీ మీరు చదువుకునే కొన్ని శాస్త్రాలు ఉన్నాయే, ఏమిటవి? Personality development, communication skill, manage skills, ఇవన్నీ ఎక్కడికి వెళుతున్నారు? ఎక్కడెక్కడికో ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి వేలకి వేలు లక్షలు ఖర్చు పెట్టి తిరిగి వచ్చి చూసుకుంటున్నారు. అక్కడ కూడా ఏం చేస్తున్నారు? చూపుడు వేలు చివర సకల ప్రపంచం ఉంటుంది పాపం. కానీ మన భారతీయ సాంప్రదాయంలో ఇప్పుడు మీరంతా వేటి కోసం అవస్థలు పడుతున్నారో అవి మన శాస్త్రాలలో అందంగా చెప్పారు. ఆ చెప్పిన విశేషం చెప్పడానికి ఒక చిన్న ఘట్టం చెప్తాను. ఇది కూడా మీరు రామాయణంలో వినే ఉంటారు, రామాయణం బాగా వింటారు. అంటే రామాయణమే చాలామంది ఉపన్యాసాలు చెప్తున్నారు. ఇక్కడ హనుమంతుడు వచ్చి రాముడితో మాట్లాడుతున్నాడు. ఏమడిగాడండి రాముణ్ణి? ఏమయ్యా, ఎవరు మీరు? మా ముళ్ళపూడి వెంకటరమణ గారు చాలా అందమైన డైలాగ్ రాశారు. ఏమిటో తెలుసా? నారచీరులు కట్టుటేమి, ధనుర్బాణాలు పట్టుటేమి, మీరు ఋషిరాజుల రాజర్షుడా? ఋషి అయితే ఆయుధాలు పట్టకూడదు, రాజైతే నారచీర కట్టకూడదు. ఎంత అందమైంది! 4 శ్లోకాల్లో అడిగాడు అంతే. ఏమిటని రాముడు ఆ మాట విని లక్ష్మణస్వామితో అన్నమాట శ్లోకం ఇప్పుడు చెప్పాలి తప్పదు. లక్ష్మణ, జాగ్రత్తగా మాట్లాడి తనతోటి. ఎందుకోసమో తెలుసునా? అతను మాట్లాడుతుండగానే తెలుస్తోంది, నాన్ ఋగ్వేద వినీతస్య, ఋగ్వేదంలో మంచి శిక్షణ పొందాడని అర్థమవుతోంది. నా యజుర్వేద ధారిణ, ఇతను గనక యజుర్వేదాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోకపోతే ఇలా మాట్లాడి ఉండలేడు. నా సామవేద విదుష, సామవేద విదుష, సామవేదంలో మంచి పాండిత్యం సంపాదించాడు. అలాగే మాట్లాడుతుంటే ముఖములో కానీ, కళ్ళలో కానీ, నాసికా పుటలు కానీ, పెదవులు కానీ అనవసరంగా కదలటం లేదు. మనం టీవీలో రోజూ చూస్తుంటాం, అవసరం ఉన్నా లేకపోయినా చెయ్యి ఇలా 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 అండం, ఇలా ఇలా అండం, మొహం ఇలా తిప్పడం, అంటే మేనరిజం అంటారు దీన్ని.
కానీ సభలో మాట్లాడేటప్పుడు ఏమైనా అర్థం కావాలి? అవేమీ లేవు. రాముడు మాట్లాడుతుంటే ఎక్కడా శరీరాన్ని అనవసరంగా కదపటం లేదు, పెదవులు అనవసరంగా కదపటం లేదు, స్పష్టత ఉంది ప్రతి అక్షరం. మనం ఏం చేస్తుంటాం? షండ అని ఉంది అక్కడ, షండ అని చదువుతాం. షండ అర్థం వేరు, షండ అర్థం వేరు. ఇలాంటివి ప్రతి పదానికి. ఎంచేత మనకి ఇంగ్లీష్ మీడియం కదా, శ ష స ఇవి మనకి నోటికి రావు పాపం. ఇది ఇలా చదివేచోట అక్కడ చదువుతుంటాం. ఎలాగ ఏం చేయాలి? ఆధునికులైన వాళ్ళు మాట్లాడుతుంటారు, రెజ్యూమే అంటారు. రెజ్యూమే అన్నది ఎప్పటి నుంచి వచ్చిందండి? 2000 సంవత్సరం తర్వాత మొదలైంది ఆ స్పెల్లింగ్. అది రెజ్యూమ్ అనే ఉంటుంది సాధారణంగాను. అలాగే షెడ్యూల్ అంటారు, అంటే నవ్వుతారు మాలాంటి వాళ్ళు చూసి, షెడ్యూల్ అనాలంటే పాపం. ఎక్కడిది అంటే భాష. ఇది మనకి నేర్పింది శిక్ష, వ్యాకరణము. వ్యాకరణం అంటే గ్రామరు. మీరు నవ్వుకుంటుంటారు. మనం మాట్లాడే రోజు మాట్లాడే మాటల్లో వ్యాకరణం నాశనం అయిపోతుంది. ఏమిటో తెలుసా? వైఫై వచ్చిన కొత్తల్లో ఒక ప్రాంతంలో ఒక మర్డర్ జరిగింది. ఎందుకో తెలుసా? I'm using your wifi అని కొట్టాలి, వాడు స్పెల్లింగ్ తప్పు కొట్టాడు, ప్రమాదం వచ్చింది. ఏమైంది నీ గ్రామరు? అలాగే ఒకటికి సంతానం కలిగిందిట. ఆ విషయం వాడు తమ్ముడు చెప్పాడు. మన వాడు లెటర్ రాస్తాడు, I came to know that you have become father through my brother అన్నాడు. ఏమన్నా ఉందా? వ్యాకరణం అంటే గ్రామాన్ని తక్కువ చూడకండి. నువ్వు మాట్లాడే మాటలన్నీ హనుమంతుడు మాట్లాడుతుంటే ఆ మాటల్లో అస్పష్టత ఉందిట. సరదాగా మీకే ప్రశ్న వేస్తా. మాట్లాడుతుండగా సీతమ్మతో మాట్లాడు కదా, మరి రాక్షస స్త్రీలు ఆ చుట్టుపక్కల ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు ఆపలేదని హనుమంతుణ్ణి? నిద్రపోతున్నారా? ఒక త్రితిటే నిద్రపోతోంది. అంటే హనుమంతుడు మాట్లాడుతున్న మాటల సౌండు వాళ్ళకి వినిపించలే. అదేమిటి, ఇది ఎలా కుదురుతుంది? రామాయణంలో శ్లోకాలు ఉన్నాయండి. అదే దాన్నే కమ్యూనికేషన్ స్కిల్ అని మీరు చెప్తున్నారే, దాంట్లో ఉంది. పిచ్ అంటారు. అంటే లోయర్ స్కేల్లో మాట్లాడాలా, అప్పర్ స్కేల్లో మాట్లాడాలా? అంటే ఇది ఎందుకు చెప్తున్నాం అంటే కొంచెం మిగిలిన భాగాల కంటే దీంట్లో కొంచెం కొత్తగా ఉన్నాయి. అంటే ఆధునికుల కోసం అని చెప్పి చెప్పడానికి భారతీ వైభవం లోపల మనం ఆ ఘట్టాలు తీసుకుంటాం. తీసుకుంటూ వాటి విశేషాలు చెప్పుకుంటూ వచ్చి అదే టైం లోపల మోడర్న్ వాళ్ళకు కూడా ఉపయోగించేలాంటి విశేషాలు. ఈ విశేషాలు సొంత పైత్యంగా చెప్తున్నవి మాత్రం కాదు, శాస్త్ర పద్ధతిలో పెద్దలు చెప్తున్నవి. ఇంకొక ఉదాహరణతోటి ముగిస్తాను. ఒక పెద్దలు ఉండేవారు, కేవి సంతాన గోపాలాచార్యుల వారిని. వారు ఒకసారి నాంపల్లి గ్రౌండ్స్లో ఉపన్యాసం చెప్తూ ఉంటే, ఉపన్యాసం అయిపోయిన తర్వాత ఆప్కో ఫ్యాబ్రిక్స్ అని కంపెనీ ఉండేది, ఇప్పుడు పేరు మారి ఉంటుంది అది. వాళ్ళు వచ్చి దండం పెట్టి, అయ్యా మీరు ఇందాకేదో వాక్యం చెప్పారు, అది ఇస్తే మేము అడ్వర్టైజ్మెంట్ వాడుకుంటాం అన్నట్ట. అదేమిటయ్యా అది అంటే, చేనేత వస్త్రాన్ని ఎలా తయారు చేస్తారు, ఆ వస్త్రం మీద ఎంతమంది దేవతలు ఉన్నారు, ఏ దేవత ఏ భాగాన్ని ఎలా రక్షిస్తాడు, మొదటి చేనేతకారుడు ఎవరు, ఇదంతా ఆయన ఒక వేదమంత్రంలో చదివి వినిపించారు. వాళ్ళు ఆశ్చర్యపోయారు. అది ఇప్పుడు తెలుగునాట ఎవడు వాడటలేదు, కానీ తమిళనాడు, కర్ణాటకలో అది ఇప్పటికీ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లో అది వాడుకుంటున్నారు విశేషంగా. ఇంత గొప్ప సంస్కృతి మన వేదాలు మనకిచ్చాయి. అలాంటి పెద్దలు ఉండేవారు. ఇప్పుడు మాట్లాడుతున్నా మనం పుస్తకంలో ఉన్నదే చూస్తూ అవుతాం, చెప్తాం తప్ప అంతరార్థం తెలియటం లేదు. అంచేత దీనికిది భారతీయ వైభవం అన్నది పునాది అవుతుంది అనే ఒక్క ఆశతోటి మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. స్వస్తి.